హాయ్ అండి, కోణం డ్యామ్ తమ్మునేలు పెట్టి ఏదో చూపిస్తాను అనుకోకండి. నేను మా అక్కల కూతుర్ని చూడడానికి స్కూల్కి వచ్చాను కదండి. నేను చదువుకున్నది అదే స్కూల్ చెప్పాను కదా. మేము అప్పుడు ఇక్కడ సామాన్లు మాకు కావాల్సిన పెన్నులు, బుక్స్ అమ్మేవారు. అవి మేమైతే కొనుక్కునే వాళ్ళమే. మీరు ఈ సౌండ్ వినండి, మనం ఎక్కడికి వచ్చామో మీకు అర్థమవుతుంది. ఫైనల్లీ మనం కోనం డామ్కి అయితే వస్తామండి. నేను మీకు ఇందాక దూరం నుంచి చూపించాను కదండి స్టార్టింగ్లో. చూడండి, దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, సౌండ్ వినండి, మీకే అర్థం అవుతుంది. నేను మీకు డామ్ వ్యూ చూపించాలనుకుంటున్నాను. చూడండి, డామ్లో వాటర్ అయితే ఎంత గ్రీన్గా ఉందో, ఇలా గ్రీన్గా ఉంది కదండి. చూడండి, వ్యూ అయితే ఎంత బాగుందో. వాటర్ అయితే చాలా ఫోర్స్గా ఉందండి. నేను మీకు స్టార్టింగ్లో సౌండ్ వినిపించాను కదా, ఈ సౌండే. ఇది మినిమం ఒక కిలోమీటర్ దూరం ఈ వాటర్ సౌండ్ అయితే వినిపిస్తుందండి. చూడండి, ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. నేను యాక్చువల్లీ మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ వెళ్ళానండి ఇది చూడటానికి. వన్ ఓ క్లాక్ వెళ్ళాను కదా, ఈ వాటర్ ఫోర్స్కి ఎండండి పైనుంచి. నాకైతే వీడియో అయితే తీస్తున్నాను కానీ నాకు చాలా భయం వేసిందండి. మీకు ఈ వ్యూ చూపించాలని నేనైతే మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ వెళ్ళి వీడియో తీసానండి. కానీ నాకైతే చాలా భయం వేసింది, నిజంగా చెప్తున్నాను. చూడండి, వాటర్ ఫోర్స్ అయితే మీరే చూడండి, చాలా బాగుంది కదండి. ఈవినింగ్ నాలుగు గంటలప్పుడు ఇక్కడికి వెళ్తే చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి, చాలా బాగుంది కదండి. వాటర్ ఫోర్స్ చూస్తుంటేనే అర్థమవుతుంది కదండి ఎంత సౌండ్ వస్తుందో వాటరు. ఇక్కడ చాలా బాగుంటుందండి. చుట్టూ కొండలు, పక్క ఇక్కడ రిజర్వేర్ అండి. ఇక్కడైతే స్టెప్స్ ఉన్నాయండి, కిందకి వెళ్ళి మనం ఎంజాయ్ చేయడానికి ఇలా స్టెప్స్ ఉన్నాయండి. ఈ పైన కూడా వ్యూ ఎంజాయ్ చేయడానికి అయితే ఉంది, కానీ నాకు ఆ పైకి వెళ్ళి వీడియో తీయడానికి ఎంజాయ్ చేయడానికి నాకైతే భయమేసి పైకి వెళ్ళలేదండి. మీకు దూరం నుంచి ఒక బ్రిడ్జి చూ కనిపిస్తుంది చూడండి. ఒక బ్రిడ్జి అయితే పైన కొండ మీద గిరిజనులు అయితే ఉంటారండి. గిరిజనులు వాళ్ళు ఇంతకుముందు ఇలా బ్రిడ్జి లేక వాళ్ళు ఇటు రావడానికి వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ కోసం అయితే ఇదే బ్రిడ్జి అండి. వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ తీసుకోవడానికి రావడానికి అయితే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉండేదండి. ఇప్పుడైతే ఈ బ్రిడ్జి కట్టారండి. పైన ఈ కొండల మీద గిరిజనులు ఉంటారు కదండి, వీళ్ళు థర్స్డే పూట కోనం అయితే వస్తారండి. కోనంలో ఆ రోజు సంత అవుతుంది. వాళ్ళ దగ్గర పండిన పంటను తీసుకొచ్చి కోనం సంతలు అమ్మి వాళ్ళకి కావాల్సిన ఐటమ్స్ అయితే కొనుక్కొని అయితే వెళ్తారండి. ఇక్కడైతే నేచురల్గా పండించే వాళ్ళు ఫ్రూట్స్, వాళ్ళ దగ్గర ఇంకా రాగులు, సజ్జలు, జొన్నలు ఉంటాయి కదండి. ఇవన్నీ అయితే వాళ్ళు తీసుకొచ్చి సంతలో అమ్ముతారండి. నేను ఇప్పుడు అప్పుడు ఇక్కడ చదువుకునేటప్పుడు అయితే నేను చూసానండి. చూడండి, డామ్ వ్యూ చూడడానికి అయితే చాలా బాగుంది కదండి. మీకు నచ్చిందే? మీకు నచ్చితే ఒకసారి కోనం డాము విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మెయిన్ నేను మంచి ఎండప్పుడు వెళ్ళాను, అందువల్ల నాకైతే చాలా చిరాకు అనిపించింది. ఈవినింగ్ టైం వెళ్తే చాలా బాగుంటుంది, బ్యూటిఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇదేనండి కోనం ఊరు. చుట్టూ కొండలు, ఇక్కడ ఊరు ఉంటుందండి. చిన్న ఊరు, ఒక వంద ఇల్లులు ఉంటాయి అంతేనండి. ఈ కోనం డామ్ మునిగితే ఈ ఊరికైతే ప్రాబ్లం అండి. ఇంతే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.